సెప్టెంబర్ 17 పెద్ద చర్చనీయాంశంగా మారింది. సెప్టెంబర్ 17 నిన్న పుట్టింది కాదు, కేంద్రంలో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది కాదు. 1948 సెప్టెంబర్ 17 గురించి ఈ చర్చ. ఈ చర్చ 1948, 49, 50 ఆ ప్రాంతాల్లో పెద్దగా లేదు. కానీ ఆ చర్చ అంతా ఇప్పుడు పెరుగుతుంది. అప్పుడు చర్చే లేని విషయం 7 దశాబ్దాల తర్వాత, 7.5 దశాబ్దాల తర్వాత ఇప్పుడు కొత్తగా ఎందుకు మొదలైంది? ఇది ఇప్పుడు అందరం ఆలోచించాల్సిన విషయం. అంటే ఒక మాటలో చెప్పాలంటే 1948 సెప్టెంబర్ 17న ఏం జరిగింది అనేది ఆ రోజున్న ప్రజలకు తెలిసిన విషయం. అందుకే వాళ్ళకది సందేహము లేదు, అదొక చర్చనీయాంశము కాదు. అదొక ఇష్యూగా ఈ రూపంలో చర్చకు వస్తుందని అప్పట్లో ఎవరూ కలగనలేదు కూడా. మరి ఇప్పుడెందుకు చర్చ అవుతోంది? తర్వాత 2 తరాలు గడిచినాయి. ఇప్పుడు యువతరం 1948 సెప్టెంబర్లో ఏం జరిగింది అంటే వాళ్ళ సొంత అనుభవం కాదు కదా, గత చరిత్రను గురించి తెలుసుకోవాల్సిందే. గత చరిత్రను గురించి తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు ఉన్న సాహిత్యాన్ని చదివి తెలుసుకోవడం తప్ప మరో మార్గం లేదు. ఎందుకంటే ఆనాటికి బతికున్న వాళ్ళు ఇప్పుడు బతికున్న వాళ్ళు దాదాపు లేరు. అంటే స్వయంగా సెప్టెంబర్ 17, 1948లో ఏం జరిగిందో మేము చూసిన బిడ్డ ఇట్లయింది అట్లయింది అని చెప్పడానికి తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎవరు బతికి లేరు. కాబట్టి ప్రత్యక్ష సాక్షులు లేనటువంటి సందర్భం. మిగిలింది చరిత్ర, దానికి సంబంధించిన సాహిత్యం. ఆ చరిత్ర పాలకులు శాస్త్రీయంగా సరైన చరిత్రను సరిగ్గా రికార్డు చేసి కొత్త తరాల ముందు ఉంచితే అది బాధ్యతాయుతంగా చేసినట్టు అవుతుంది. యువతరం మన గతాన్ని గురించి సరిగ్గా అర్థం చేసుకోవడానికి అది తోడ్పడుతుంది. మనకు నచ్చిందా నచ్చందా అది పక్కన పెడితే గతం అనేది ఒకటే ఉంటుంది. అది జరిగింది, ఫలానా తేదీన ఫలానా విషయం జరిగింది. ఆ జరిగిన విషయం ఏమిటి, దాంతో నాకు ఏకాభిప్రాయం ఉండొచ్చు, నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అట్లా కాకుండా ఇట్లా జరిగితే బాగుండు అనిపించవచ్చు. కానీ ఇప్పుడు నాకు కలిగే అభిప్రాయాలను బట్టి 1948 సెప్టెంబర్ 17 మారదు కదా.
అది జరగాల్సిందేదో జరిగింది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి రకరకాల రాజకీయ భేదాభిప్రాయాలతో సంబంధం లేకుండా చరిత్రను చరిత్రగా చూడాలి. ఇది ఏ మనిషి అయినా చేయవలసిన పని. ఇది చరిత్రను శాస్త్రీయంగా చూసేటువంటి దృక్పథం. ఆ రోజు ఏం జరిగింది, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడం అనేది నిజాయితీ. ఆ పని సహజంగా పాలకులు చేయాలి. పాలకులు వాస్తవ చరిత్రను కొత్త తరానికి అందించడంలో విఫలమైతే ఎవరు వాస్తవ చరిత్రను ప్రజల ముందుంచాలి అనే ప్రశ్న ముందుకు వస్తుంది. సహజంగానే ఆ రోజుకున్న ప్రత్యేకత రీత్యా ఆనాడు కీలక పాత్ర పోషించినటువంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి సంస్థలకు ఆ బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు జరిగిన ఘటనలతో సంబంధం, రాజకీయ సంబంధం ఉండేది ఆ రాజకీయాలను కొనసాగిస్తున్నటువంటి వారసులకే. ఆనాటి ఘటనకు నిజమైన వారసులకే ఆ హక్కు ఉంటుంది, ఆ సాధికారత ఉంటుంది, వాస్తవాన్ని చెప్పగలిగేటువంటి అవకాశము ఉంటుంది. అలా కాకుండా ఆ చరిత్రతో అణువంత సంబంధం లేని వాళ్ళు చరిత్రను వక్రీకరించి తెమ్మిని బమ్మిని చేసి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా తప్పుడు చరిత్రను సృష్టించి, తప్పుడు సాహిత్యం సృష్టించి కొత్త తరాలను నమ్మించే ప్రయత్నం చేస్తే అది భవిష్యత్తు భారతదేశానికి నష్టం చేస్తుంది, హాని చేస్తుంది. మరి ఇట్లా ఎవరు చేస్తారు? స్వార్థ ప్రయోజనాలు ఉన్నవాళ్ళు తప్ప ఇంకెవరు అలాంటి పని చేయరు. ఇప్పుడు వీటి ఫలితమే సెప్టెంబర్ 17 వివాదాస్పదమైంది. ఉన్నది ఉన్నట్టుగా చరిత్రను చరిత్రగా చెబితే అది వివాదాస్పదం కావాల్సిన అవసరం లేదు. దాన్ని విశ్లేషించుకునే వాళ్ళు ఎవరి విశ్లేషణ వాళ్ళు చేసుకుంటారు, అది వేరే విషయం. కానీ చరిత్రను వక్రీకరిస్తే సహజంగా అది వివాదాస్పదం అవుతుంది. ఇప్పుడు అది వివాదాస్పదమైంది. ఎందుకు వివాదాస్పదమైంది? ఎవరు వక్రీకరిస్తున్న వాళ్ళు? నిజంగా సెప్టెంబర్ 17 1948 ఏం జరిగింది మనం పరిశీలించాల్సిన అవసరం. మనం 1948 సెప్టెంబర్ 17 గురించి మాట్లాడుతున్నాం. 1945 ఆగస్టు 15 గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడాం. ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకున్నాం. కానీ దాన్ని మించి ఇప్పుడు సెప్టెంబర్ 17 వివాదాస్పదమైంది. ముఖ్యంగా తెలంగాణకు సెప్టెంబర్ 17 ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి సందర్భం.
ఆగస్టు 15 కంటే కూడా ప్రాధాన్యత, ప్రత్యేకత సంతరించుకున్నది సెప్టెంబర్ 17 తెలంగాణ. కారణం ఏమిటి? ఒక తెలంగాణకే ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది? ఇది కూడా మనం పరిశీలించాల్సిన విషయం. అంతేకాదు, అసలు ఆగస్టు 15 1947 నాటికి బ్రిటిష్ ఇండియాలో తెలంగాణ ఉన్నదా, లేకపోతే ఎక్కడున్నది? ఇది కూడా పరిశీలించాలి. అసలు బ్రిటిష్ ఇండియా కంటే ముందు ఈ ఉపఖండంలో ఏమున్నది? భారతదేశం అనేది ఎప్పుడు పుట్టింది? అది కూడా మనం పరిశీలించాల్సిందే. కాబట్టి అసలు బ్రిటిష్ వాడు ఇక్కడికి వచ్చేటప్పటికే ఈ ఉపఖండంలో ఏమున్నది, బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఏర్పడిన బ్రిటిష్ ఇండియా నేపథ్యం ఏమిటి, ఆ బ్రిటిష్ ఇండియాలో తెలంగాణ ఉన్నదా లేదా, ఇవన్నీ కూడా మనం పరిశీలించాల్సిందే. అంటే ఒక మాటలో చెప్పాలంటే బ్రిటిష్ ఇండియాలో స్వాతంత్ర్యోద్యమం నడిచింది, మరి తెలంగాణలో ఏం జరిగింది? ఇది కూడా ప్రశ్నే. ఒకవేళ బ్రిటిష్ ఇండియాలో తెలంగాణ లేకపోతే ఎందుకు లేదు? ఎందుకు లేదు? మరి ఇప్పుడు ఎందుకుంది? ఇది చరిత్రకు సంబంధించినటువంటి అంశం. ఉన్నట్టుండి ఈ మధ్య రజాకార్ పేరుతో సినిమా వచ్చింది. అదంతా సెప్టెంబర్ 17 1948తో ముడిపడినటువంటి చరిత్ర అని కొందరు చెప్పడం మొదలుపెట్టారు. అట్లా చెప్పడం కోసమే ఆ సినిమా విడుదల చేసింది. గమ్మత్ ఏమిటంటే ఆ రజాకార్ చిత్రంలో చూపించిందంతా చరిత్రకు వక్రీకరణే. జరిగిన చరిత్రకు ఆ రజాకార్ సినిమాలో చూపించిన దానికి సంబంధమే లేదు. ఆ చరిత్రలో ఉన్న కొన్ని పేర్లు వాడుకున్నారు, కానీ చూపించిన సినిమా మాత్రం స్వార్థ రాజకీయ ప్రయోజనాలతో వక్రీకరించినటువంటి భాగమే. అయితే ఆ సినిమాకు చారిత్రక చిత్రం పేరుతో గద్దర్ అవార్డు ఇచ్చింది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఎట్లా సాధ్యమైంది?
చరిత్రను వక్రీకరిస్తూ రజాకార్ సినిమాను విడుదల చేసిన వాళ్ళ రాజకీయ నేపథ్యం ఏమిటి? ఆ వక్రీకరించబడిన సినిమాకు చారిత్రక సినిమా పేరుతో, పైగా గద్దర్ పేరుతో ఉన్న అవార్డు ఇవ్వడం ఏమిటి? ఇది గద్దర్ను సన్మానించడమా, గౌరవించడమా, అవమానించడమా? ఇది కూడా మనం పరిశీలించాల్సిందే. ఇంతకు సెప్టెంబర్ 17 ఏం జరిగింది చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్.